హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. భిన్నత్వము దూరమైనప్పుడే రాగద్వేషములను అరికట్టగలుగుతాము. మానవుడు రెండు పదార్థముల యొక్క మిశ్రమ స్వరూపమని అన్నారు. ఏమిటా మిశ్రమము? ఆత్మ అనాత్మ, జడము చైతన్యము, క్షేత్రము క్షేత్రజ్ఞుడు, దేహము దేహి మరియు శరీరము శరీరి. ఈ రెండింటి ఏకత్వము చేతనే మానవత్వం ఉంటుంది. ఈ రెండింటి యందు మనము విభాగం చేసి ఏది సత్యము ఏది మిథ్య అని గుర్తించడానికి ప్రయత్నించాలి. చాలామంది ఆడవారికి తెలుసు, తిరుగుడు రాయి అంటారు. క్రింద ఒక రాయి, పైన ఒక రాయి ఉంటుంది. క్రిందది స్థిరము, పైది చరము. ఈ చరమైన రాయికి స్థిరమైన రాయి అన్యోన్యాశ్రయము, అవినాభావ సంబంధం. ఒకటి ఉండి ఒకటి లేకపోతే మనకు పని జరగదు. క్రింద స్థిరమైన రాయి ఉండాలి, పైన తిరిగే రాయి ఉండాలి. ఈ మధ్య లోపలనే ఏదో కొన్ని పదార్థములు పౌడర్గా తయారవుతాయి. ఈ స్థిరము చరము అనే దాంట్లో ఏది స్థిరము ఏది చరము అనే సత్యము మనము గుర్తించడానికి ప్రయత్నించాలి. ఈ విచారణ శక్తికే మీమాంస అని, విచారణ అని, నిత్యానిత్య విషయ పరిశీలన అని అనేక రకములుగా పండితులు పేర్లు పెడుతూ వచ్చారు. ఏకోవసి సర్వభూతాంతరాత్మ, అందరి యందు ఉండినటువంటిది ఒకే భగవంతుడు. ఏకం సత్ విప్రాహ్ బహుధా వదంతి. ఈ విప్రులు ఋషులు ఒకే పదార్థమును వారి వారికి తోచినట్టుగా పేర్లు పెట్టుకుంటూ పోయారు. ఎన్ని పేర్లు పెట్టుకున్నప్పటికీ, ఎన్ని రూపములు మార్చినప్పటికీ, ఎన్ని విధముల అనుభవించినప్పటికీ దైవత్వము ఒక్కటే, ఒక్కటే, ఒక్కటే. ఈ ఏకత్వమును మనము అనుభవించాలి. ఈ ఏకత్వమును మనము విశ్వసించాలి. అప్పుడే భిన్నత్వము మనలో దూరమవుతుంది. భిన్నత్వము దూరమైనప్పుడే ఈ రాగద్వేషములను కొంతవరకు అరికట్టిన వారమవుతాము. ఓం శ్రీ సాయిరామ్.